శ్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు, టీటీడీ పాలకవర్గ సభ్యులు జంగా కృష్ణమూర్తి గత ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇచ్చిన హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం హామీ అమలులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకాన్ని గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణం ఏపీఎస్ఆర్టీసీ డిపో నందు గురజాల శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి ప్రారంభించడం జరిగింది. అనంతరం మహిళలతో కలిసి బస్సులో ప్రయాణం చేసి మహిళలను వారి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది.
మరి మీ ఆశీస్సుల మధ్య ప్రారంభించినందుకు శాసనసభ్యుడిగా నాకు కానీ మన నాయకులందరూ కూడా చాలా గౌరవంగా ఆనందంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన అక్కలకి చెల్లెళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. ఇంకా మనం మహిళలకు ఏం చేయగలుగుతాం, మహిళలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అనేది కూడా ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు కూడా మరి రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీ పార్లమెంటు సీట్లు పెంచి వాటిలో ముప్పై మూడు శాతం మహిళలకు కేటాయించే బిల్లును కూడా తీసుకురాబోతా ఉన్నారనేది కూడా ఈరోజు డిస్కషన్ జరుగుతూ ఉంది. అంటే దాదాపుగా రెండు వందల ఇరవై ఐదు సీట్లు మనకు అసెంబ్లీ అయితే దాంట్లో దాదాపుగా డెబ్బై ఐదు మంది పైగా మహిళా ఎమ్మెల్యేలు ఉంటారు. పార్లమెంట్లో కూడా మూడో వంతు మహిళా ఎంపీలు ఉంటారు. అందుకనే గతంలో మహిళలు వెనకబడిపోయారు, లేకపోతే ఇంట్లో కూడా బయటికి రారు అనేది కాకుండా ఈరోజు పురుషులతోని పోటీ పడి ఇంకా ముందుకి IT రంగంలో కానీ, ఎడ్యుకేషన్ రంగంలో కానీ, ఇండస్ట్రీస్లో కానీ, వ్యాపారాల్లో కానీ ఎంతోమంది వ్యాపారవేత్తలు, మహిళలు లక్షల కోట్ల వ్యాపారం చేసే మహిళా పారిశ్రామికవేత్తలు ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో ఉన్నారని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అది ఈరోజు మహిళా శక్తి, ఆ మహిళల్ని గౌరవించే విధానం. నేను మీ మహిళలందరికీ కోరేది ఒకటి, నేను రాజకీయ పరమైన మీటింగ్ కాదు కాబట్టి నేను వ్యక్తుల పేర్లు చెప్పట్లేదు, కానీ మీరే చూశారు, తల్లికి ఆస్తి ఇవ్వబడద్దని తల్లికి ఆస్తి ఇవ్వబడద్దని సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టేయటం, బాబాయిల్ని చంపటం, మరి కోర్టులకు వెళ్ళి ఆస్తులు ఇవ్వకుండా చేయడం, మహిళల్ని గౌరవించలేని విధానంలో రాజధాని మహిళల పట్ల అసభ్యకరంగా ఈ మధ్య కూడా ఏం మాట్లాడారో ఆ పదాలను కూడా ఇప్పుడు నేను ఉచ్చరించను. ఆ విధంగా మాట్లాడటం, ఈ నాయకత్వం ఒకవైపు చూస్తే మిమ్మల్ని గౌరవించే నాయకత్వం ఇంకొక వైపు ఉంది. ఈ నాయకత్వానికి మీరు పట్టం కట్టారు. భవిష్యత్తులో కూడా ఆ మీ దీవెనలు ఆ నాయకత్వానికి ఉండాలి అని చెప్పి నేను మిమ్మల్ని గౌరవించే నాయకత్వానికి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. డాక్టర్ గారు చెప్పారు చమత్కారంగా, కానీ నిన్న మన సోషల్ మీడియాలో కూడా కొంతమంది పెట్టారు, గతంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళల్ని గౌరవిద్దాం, వాళ్ళకి కేటాయించిన సీట్లలో వాళ్ళని కూర్చొనిద్దామని రాసేవాళ్ళు. ఇప్పటి నుంచి పురుషుల్ని గౌరవిద్దాం, వాళ్ళకి కేటాయించిన సీట్లలో వాళ్ళకి కూర్చొనిద్దాం అని రాస్తారేమో ముందు ముందంటే రాయ వచ్చేవు. ఇది ఎవరి చేతుల్లో లేదు, తప్పదే. మరి మాకు కూడా కష్టాలు మొదలు కావచ్చు, ఇవన్నీ కూడా పురుషులకి ఇవన్నీ ఎవరి చేతుల్లో లేవు. అందుకని ప్రకృతి గొప్పది, ఆ ప్రకృతిలో స్త్రీ శక్తి గొప్పది. స్త్రీ శక్తిని గౌరవించి ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయకత్వం పటిమ గొప్పదని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ
పాండురంగ గారు, గౌరవనీయులు టీటీడీ బోర్డు మెంబర్ కల్పేష్మూర్తి గారు, మున్సిపల్ చైర్మన్ వెంకట సుబ్బారావు గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరస్వామి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న జనసేన ప్రజల అధ్యక్షుడు రమేష్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు మండల పార్టీ అధ్యక్షులు, అదిగిరి శ్రీనివాసరావు గారు, జనసేన సమన్వయకర్త నియోజకవర్గం వంకారావు గారు, రాజేశ్వర గారు, సీత గారు, అదేవిధంగా శివనాగేంద్రం గారు, వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ మల్లికార్జున గారు, ఈ కార్యక్రమానికి స్త్రీశక్తి ఫ్రీ బస్ పథకం ఇది దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఈ డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఈరోజు అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా పెద్ద ఎత్తున మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నికలకు ముందు ఈ కూటమి ఇచ్చిన హామీల అమల్లో భాగంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని అమలు చేసుకుంటూ ఒక ప్రతిష్టాత్మకమైన ఈ కార్యక్రమం మహిళలకు సంబంధించి ఈ స్త్రీ శక్తి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికైనా ప్రయాణించవచ్చనే ఒక నూతనమైన ఒరవడిని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు మాకు మాకు చెప్తా ఉండేవాళ్ళు, నారావారిపల్లిలో మేము దాదాపు పది కిలోమీటర్ల దూరం వెళ్ళి రోజు చదువుకొని వచ్చేవాళ్ళం. మా అమ్మ రోజు కట్టెల పొయ్యిలో వండి, కట్టెల పొయ్యిలో వండి మాకు అన్నం పెట్టేది. ఆ పొగకి కళ్ళంబడి నీళ్లు, మా అమ్మ కళ్ళంబడి నీళ్ళు నేను చూసేవాడిని. అందుకే జన్మభూమి కార్యక్రమంలో తొంభై ఆరు నుంచి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అందరికీ గ్యాస్ పథకం కింద గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని ఆ రోజు డ్వాక్రా పథకాలు పెట్టి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక విజనరీ లీడర్ నాయకత్వం వహిస్తే రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళుద్దో మనందరం కూడా చూస్తున్నాం. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బజార్ని పెట్టిన నాయకుడు ఒకవైపు, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా నా అక్కలు నా చెల్లెళ్ళని గౌరవించి అందరూ ఎక్కించే నాయకుడు ఒకవైపు. అందుకని ఏ నాయకుడు కావాలనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మహిళలు వీరందరూ కూడా వన్ సైడ్గా కూడా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. అందుకే మనందరం కూడా ఆలోచించాల్సింది, ఇప్పుడు తల్లికి వందనం కార్యక్రమం ఉన్నా అవి కూడా మహిళల ఖాతాల్లోనే ఎంతమంది పిల్లలున్నా ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయి. అదేవిధంగా మనం అన్నా క్యాంటీన్లు కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవ కానీ, లేకపోతే పెన్షన్స్ కానీ, ఇవన్నీ కూడా చూస్తే అనుకూల కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం అమలు చేయడం జరుగుతుంది.
ఏదైతే ఎలక్షన్కు ముందు సూపర్ సిక్స్ పథకాలని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటూ కేవలం సంవత్సర కాలంలోనే ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్నారు. ఏదైతే ఇచ్చినటువంటి హామీలు అన్నింటిలో భాగంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఈ రోజు స్త్రీశక్తి పథకం.
స్త్రీల యొక్క ఆర్థిక సులభన కోసమే కాకుండా, స్త్రీలకు అనేక సేవలు చేయటమే కాకుండా స్త్రీలని ఉత్పత్తిలో అంతర్భాగం చేయాలా, స్త్రీల యొక్క శక్తిని కూడా ఉపయోగించుకొని ఈ సమాజాన్ని అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతోటి ఒక విజన్ గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మొట్టమొదట ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా కూడా మనం మొట్టమొదటి చూసుకున్నట్లయితే స్త్రీల యొక్క స్త్రీల యొక్క సులభన కోసం మొట్టమొదటి కూడా ఈ పథకం అమలు విధంగా ఏమాత్రం కూడా స్త్రీలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయవలసిన బాధ్యత అధికారులపై స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అసహ్యపడుతున్నారు నాకు.
ఈ రోజున రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నీ కూడా ఒక్కటిగా అమలుపరుస్తూ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని జరుగుతుంది. మన నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు శ్రీనివాసరావు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా డిపో మేనేజర్ అయినటువంటి నాయక్ గారు, అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణ మున్సిపాలిటీ అధ్యక్షులు చిన్నసుబ్బారావు గారు, పెద్దలు గౌరవనీయులు డాక్టర్ పున్న మల్లికార్జునరావు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరస్వామి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు జనసేన నాయకులు అంకారావు గారు, అదేవిధంగా పాండురంగారావు గారు, మిత్రులు బీజేపీ నాయకులు అంజయ్య గారు, ఇంకా నియోజకవర్గానికి సంబంధించినటువంటి మహిళా నాయకురాలు, పార్లమెంటు సంబంధించిన మహిళా నాయకురాలు, వేదికను అలంకరించినటువంటి బీజేపీ జనసేన నాయకులు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ గారు మాట్లాడినట్టుగా
స్త్రీకి సంబంధించినటువంటి ఏదో తమాషాగా జోక్గా మాట్లాడారు. కానీ ఈ సమాజంలో పురుషాధిక్య సమాజం, అంటే పురుషుల యొక్క పెత్తనం ఎక్కువగా కొనసాగుతుంది. కానీ ఈ సమాజానికి సృష్టికి మూలం స్త్రీమూర్తి. ఈ స్త్రీమూర్తి అన్ని విధాలకు కూడా ఈ సమాజంలో అణచివేయబడింది. ఎందుకంటే మొట్టమొదటిగా మనం చూసుకుంటే రెండు నిమిషాలు మాత్రమే నేను మాట్లాడతాను, శ్రీనివాసరావు గారు గురించి చెప్తున్నాను, టైం అయిపోతుంది కాబట్టి. సమాజంలో అణచివేయబడేటువంటి వర్గాల్లో స్త్రీ చాలా అణచివేయబడినటువంటి మనిషి. అదే మనం చూసుకున్నట్టయితే వెనక పద్దెనిమిదవ శతాబ్దంలో కానివ్వండి, పద్దెనిమిది వందల సంవత్సరాలు చూసుకున్నట్లయితే స్త్రీ ఏమాత్రం కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. స్త్రీ ఏమాత్రం కూడా చదువుకోవడానికి అవకాశం లేదు. మాత్రం కూడా సమాజంలో గుర్తింపు లేని పరిస్థితుల్లో, స్త్రీ అణిచివేత గురి చేయబడిన పరిస్థితుల్లో మహారాష్ట్రకు సంబంధించి మహాత్మా జ్యోతిరావు పూలే అనే ఒక వ్యక్తి ఈ యొక్క సామాజిక
సార్ కూడా వీడియో ఇక్కడ నుంచి తీసానా? ఇక్కడ నుంచి తీసానా?
వదిలే వెళ్ళు, కుర్చీ వేసుకో పనుకో,
సమాజంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి కానివ్వండి, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళకి కానివ్వండి, సమాన హక్కులు కలిగి ఉండాలా, స్త్రీల సైతం కూడా చదువుకోవాలని ఆలోచించేసినట్టు
ఇష్టం వస్తాను.
లాస్ట్లో
మహానుభావుడు ఆ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే.
కుర్చీ ఎందుకురా? కుర్చీ ఎందుకు నీకు అసలు?
కూర్చో కూర్చో.
ఆయన ఆలోచించటే కాదు, సావిత్రిబాయి పూలే తన భార్యని చదువు చెప్పి ఆ భార్య ద్వారా స్త్రీలకి మొట్టమొదట కూడా విద్య నేర్పించేటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే విషయం కూడా మీకు మనవి చేస్తున్నారు.
కూర్చొని ఇష్టం చెప్పే అదే చెప్పు.
అంటే స్త్రీకి సంబంధించినటువంటి అణచివేత క్రమంలో కాలక్రమేణా కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే సమాజంలో అన్నిటికి సంబంధించిన వ్యాపకాల్లో సైంటిస్ట్ దగ్గర నుండి, డాక్టర్ల దగ్గర నుండి, అంతేకాకుండా ఈరోజు చూస్తే మగపిల్లల కాడికి కూడా ఆడపిల్లలకు సంబంధించి కూడా ఎక్కువ చదువుకునే పరిస్థితి మనం చూస్తున్నాం.
సీనన్న ఫోన్ చేసిందంట, అది చూసుకుంటాం మనం.
మార్కుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉత్తమ శ్రేణిలో మార్కులు రావడమే కాకుండా అనేక విధాలు కూడా బహుమతులు పొందిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.
బీజేపీలే ఫోన్ చేసి లోపల
అంటే లింగ లింగ భేదాలు రాకూడదు, స్త్రీ పురుష భేదాలు కాదు, స్త్రీలు పురుషులు అందరూ కలిసినప్పుడు మాత్రమే సమాజం అభివృద్ధి చెందుతుంది.
ఏడ ఉంటాడు.
పురుషుడితో పాటు స్త్రీ కూడా అభివృద్ధి చెందాలన్న ఆలోచనతోని ఈ రోజున రాష్ట్రానికి సంబంధించి ఆలోచిస్తే స్త్రీలకు సంబంధించి మొట్టమొదటిగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి, అంటే స్వయం సహాయక సంఘాలు పెట్టి స్త్రీలను ఆర్థిక ఆర్థిక పరంగా పరిపుష్టి చేయాలా, స్త్రీలకు కూడా సాధికారత చెందాలనే ఒక ఆలోచనతో కూడా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా స్త్రీలకు సంబంధించిన విద్య ప్రోత్సాహం కానివ్వండి, స్త్రీల ఆదుకోవట్లో కానివ్వండి, స్త్రీలను ఆర్థికంగా పరిపుష్టి కల్పించి లక్షాధికారులు చేయాలనే ఉద్దేశంతో ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు, ఒక దూరచూపు కలిగిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విషయం
రెండు నిమిషాలు మైక్ తీసుకో.
ఆయన కోసం చెప్తున్నాడు, మాట తీసుకో.
కూడా మీకు మనవి చేస్తున్నా. ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని స్త్రీశక్తికి సంబంధించి అందరూ కూడా ఉచితంగా బస్సు యొక్క సౌకర్యం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఐదు సార్లు.
ఎందుకంటే ఎంత ఖర్చు అయినప్పుడు కూడా ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు సక్రమంగా లేకపోయినప్పటికీ అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా కావలసిన అవకాశం ఉన్నటువంటి అవకాశాలు సద్వినియోగం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కాదని కూడా తప్పనిసరిగా స్త్రీలకి సౌకర్యం చేయాలా. ఆ రోజు ఎన్డీఏ కూటమికి సంబంధించి ఎన్నికల ముందు వాగ్దానం చేశారు కాబట్టి ఆ వాగ్దానాన్ని తప్పనిసరి కూడా అమలు జరపాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెడుతున్న ఉద్దేశంతో మీ అందరికీ మనవి చేస్తాను. మీరందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే ఈ రోజు ఈ సమాజంలో చూస్తున్నాం, స్త్రీ పురుష భేదం లేదు, అందరూ అభివృద్ధి చెందాల. పేద వర్గాలతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన అన్ని వర్గాలు కూడా ఉంటుంది. ఈ దేశం అభివృద్ధి చెందుతున్న ఒక ఆలోచనతోని, ఒక చక్కటి ఆలోచనతోని ఎన్డీఏ కూటమి ప్రయాణిస్తున్న కూడా మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు ఎందుకు పెట్టావు?